హాయ్ ఫ్రెండ్స్, ఒకరోజు ఎండ, ఒకరోజు వాన, వాతావరణం కూడా అనుకూలంగా లేదు. పైగా వీటికి మనకి గూడు అనేది సరిగ్గా లేదు కాబట్టి ఇలా చెట్ల కింద తిరుగుతూ ఉన్నాయి. ప్రజెంట్ ఈ చెట్లు కూడా లేపేశాను, నెక్స్ట్ వీడియోలో కనపడతాయి మీకు. కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి, అందుకనే మన వీడియోలు కొద్దిగా స్లోగా ఉన్నాయి. దేని దానికి డివైడ్ చేస్తున్నాను. ఇప్పుడు దాకా ఏంటంటే అన్నీ కలిపేసి ఉంచాను. ఎందుకంటే కొంతమంది నన్ను అడిగారు ఫ్రెండ్స్, మనీ ఎలాగ ఎర్న్ చేసుకోవాలన్నా, ఎలాంటి కోళ్ళు పెంచుకోవాలి అని. నేను ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఓన్గా స్టార్ట్ చేశాను కాబట్టి ఫస్ట్ చిన్నగా నాటుకోళ్ళతో స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. నెమ్మది నెమ్మదిగా అభివృద్ధి చేసుకుంటూ వీటి మీద పెట్టే ఖర్చుని దృష్టిలో పెట్టుకొని నాకు వచ్చే ఆదాయాన్ని బట్టి నేను నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క కోడిని అయితే తీసుకొచ్చుకుంటూ ఉన్నాను. అందరికీ అందుబాటులో ఉండేలాగా ముందు తక్కువ నుంచి ఎక్కువకి ఎలాగ నేను ప్రయత్నిస్తున్నాను. స్టార్టింగ్ ప్రైస్ 3000 నుంచి అలా 5000, 10 కోడి యొక్క షేపు దాని యొక్క స్కిల్ని బట్టి పెరుగుతూ ఉంటుంది. ఇంకా ప్రజెంట్ చిన్నవే 10,000 లోపల, ఇంకా పెద్దవాటి జోలికి వెళ్ళలేదు. ముందు ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఏ పని ఈజీ కాదు ఫ్రెండ్స్, మనం పడే కష్టాన్ని బట్టే వాటిలో మనం సక్సెస్ అవ్వాలా డౌన్ స్టేజ్కి వెళ్ళాలా అనేది ఆధారపడి ఉంటుంది. అని చెప్పి ఒకటి రెండు దెబ్బలు తగలంగానే వెనక్కి తిరిగి వెళ్ళిపోతే ఇంకా మనం దాని మీద ఇంట్రెస్ట్ చూపించకూడదు. అసలు మనకు ఒక పని అంటే ఇష్టం ఉంది, ఫ్యాషన్ ఉంది, సో మంచో చెడో దాంట్లోనే మనం అన్నీ తెలుసుకొని జాగ్రత్తగా అడుగులు ముందుకు వేస్తూ ఉండాలి. కొంతమంది అనుకుంటూ ఉంటారు, అన్న మాటలు చెప్పడానికి బాగానే ఉంటుంది, దిగితే తెలుసుద్దని. ఎస్ నిజమే, దిగితేనే తెలుస్తుంది అని చెప్పి మనకు నచ్చని పని చేసుకుంటూ నచ్చిన పనిని కళ్ళలోనే ఊహించుకుంటూ పక్కన చూసి బాధపడుతూ ఉండే కంటే ఏదో ఒకటి ఒక స్టెప్ అయితే ముందుకు తీసుకోవడం బెస్ట్ అని చెప్పి చేసే పనిని వదిలేసి ఇలాగైతే రావద్దు. డెఫినెట్గా మనం చేసే పని ఉండాలి. ఎందుకంటే ఇంట్లో మనల్ని నమ్ముకొని మనల్ మీద ఆధారపడి ఉంటారు కదా, వాళ్ళ కోసం మనం చేసే ఈ పని మీద ఎప్పుడైతే సక్సెస్ అనేది మనం రుచి చూస్తామో అప్పుడు ఆటోమేటిక్గా మనకి నచ్చని పని వదిలేసి ఫుల్గా ఫోకస్ అంతా దీని మీద పెడితే ఆటోమేటిక్గా మనకి లాభాలు బాగా వస్తాయి. ఫ్రెండ్స్, కొంతమంది గురించి మనకి ఏ పనిలో అయినా ఆశ ఉండొచ్చు, కానీ అత్యాశ అనేది ఉండకూడదు. ఈ మాట ఎందుకంటే మనం పక్కన వాళ్ళు చూసి అబ్బో లక్షలు సంపాదించేస్తున్నారు, మనం కూడా దిగి కోట్లు సంపాదించేద్దాం అనుకుంటూ ఉంటారు. కొంతమంది చేసే పెద్ద బిగ్ మిస్టేక్ ఇది. ఈ పనైనా కాదు ఏ పనైనా సరే ఫుల్గా మనం గ్రౌండ్ వర్క్ చేసి అప్పుడు స్టార్ట్ చేయాలి. ఈ పనికి వచ్చేసరికి మన దగ్గర ఉండే స్ట్రెంత్ని బట్టి వాటి యొక్క ఫీడ్ ఖర్చు పెరుగుతుంది. అలాగే పిల్లలకి వైరస్లు, డిసీజులు ఇవి వస్తూ ఉంటాయి, వాటిని బతికించుకుంటూ ఉండాలి. అలాగే మెయిన్ వీటిని బిజినెస్ చేయగలగాలి. అఫ్కోర్స్ ఇష్టపడి చేసే వాళ్ళకి పెద్ద కష్టమేం కాదనుకోండి ఇదంతా, కానీ పక్కన వాళ్ళు చూసి ఏదో సాధించేద్దాం అని చెప్పి దిగుతా చూసావా వాళ్ళే ఇబ్బంది పడతారు. ప్రజెంట్ షేర్ ఖాన్ను దీని పిల్లలు తీసే ప్రయత్నం చేస్తున్నాను, అందుకనే దీన్ని నెక్స్ట్ బరిలోకి అయితే పంపించట్లేదు. ఇది 2 సార్లు గెలిచింది. నెక్స్ట్ టైం మన వాళ్ళు అడుగున్నారు తీసుకెళ్తావా అన్నా లేకపోతే బొడ్డోనా అని. బొడ్డోడికే ప్లాన్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రజెంట్ ఇది ఒకటే ఉంది. సో దీని పిల్లలు దించుతాను, మన బుడ్డోడికైతే అవకాశం ఇద్దాం, చూద్దాం అసలు ఎలాగా ఉంది ఏంటనేది. ప్రజెంట్ నా కష్టం అంతా బుడ్డోడు కడుపులోకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అది ఎలా తయారైంది అనేది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.